వెల్లీడ్స్ వస్తున్నాయి నథింగ్ ఫోన్ 3aకి. ఇది కొంతవరకు కన్ఫర్మ్ అయినట్టే. నథింగ్ యొక్క ట్విట్టర్ పోస్ట్ ప్రకారం ఈ ఫోన్ మార్చి 4న బార్సిలోనా, స్పెయిన్లో MWC 2025 ఈవెంట్లో లాంచ్ అవ్వొచ్చు. ఇప్పుడు నథింగ్ ఫోన్ 3a గురించి వివరంగా తెలుసుకుందాం. ముందుగా అప్గ్రేడ్స్ ఉన్న అంశాలను చూద్దాం. ఆ తర్వాత పెద్దగా మార్పులేని విషయాలను పరిశీలిస్తాను. చివరగా నేను నథింగ్ బ్రాండ్ నుండి ఏం ఆశిస్తున్నానో చెబుతాను. ముందుగా నథింగ్ మీడియాటెక్తో కలిసికట్టుగా పనిచేసి మీడియాటెక్ 7200 ప్రో చిప్సెట్ను ఉపయోగించింది. ఇది మంచి చిప్సెట్ అయినప్పటికీ నథింగ్ ఫోన్ 3aలో స్నాప్డ్రాగన్ 7s Gen 3కి అప్గ్రేడ్ చేస్తున్నారు. ఇది 4nm టెక్నాలజీతో వస్తుంది, అంటే గేమింగ్ పనితీరు మరింత మెరుగవుతుంది. డిస్ప్లే పరంగా స్క్రీన్ సైజ్ 6.7 అంగుళాల నుండి 6.8 అంగుళాలకు పెరుగుతుంది. అయితే రిఫ్రెష్ రేట్ 120 Hz మరియు రెసల్యూషన్ ఫుల్ HD మారదు. డిజైన్ విషయానికి వస్తే నూతన గ్లీఫ్ ఇంటర్ఫేస్ అదనంగా వచ్చే అవకాశం ఉంది. ఫోన్ లీక్స్ ద్వారా కెమెరా మాడ్యూల్లో ఒక అదనపు లెన్స్ ఉండొచ్చని తెలుస్తోంది. ఇది టెలిఫోటో లెన్స్ కావచ్చు, అంటే కెమెరా సామర్థ్యంలో మంచి మెరుగుదల ఉంటుంది. సాఫ్ట్వేర్ విషయానికి వస్తే ఫోన్ నథింగ్ OS 3.0 పై ఆండ్రాయిడ్ 15తో రన్ అవుతుంది. ఇది కొత్త అప్గ్రేడ్ కాకపోయినా కొన్ని ఫీచర్లను మెరుగుపరిచే అవకాశం ఉంది. బ్యాటరీ పరంగా పెద్దగా మార్పులేమీ ఉండవు. ఇదే 5000 mAh battery 45 watts fast ఛార్జింగ్తో వస్తుంది. అయితే గేమింగ్ను దృష్టిలో పెట్టుకుని బ్యాటరీ కెపాసిటీని 6000 mAh వరకు పెంచితే బాగుండేదనిపిస్తుంది. మరొక ముఖ్యమైన అంశం AI ఫీచర్లను చేర్చడం. ప్రస్తుతం ఎలాంటి లీక్స్ లేకపోయినా ఫోన్ 3aలో ఏదైనా AI ఆధారిత ఫీచర్లు చూడవచ్చని నేను ఆశిస్తున్నాను. సంపూర్ణంగా చూస్తే నథింగ్ ఫోన్ 3aలో చిప్సెట్, కెమెరా, డిజైన్ వంటి ముఖ్యమైన మార్పులు ఉన్నాయి. అయితే ఇది Realme 14 Pro, Poco X7 వంటి పోటీ ఫోన్లతో ఎలా నిలబడుతుంది అనేది ఆసక్తికరమైన అంశం. ధర పరంగా ఇది 25,000 లోపే ఉండే అవకాశముంది. ఖచ్చితమైన వివరాలు లాంచ్ తర్వాత మాత్రమే తెలుస్తాయి.